జగన్ పంచాంగం. వాని జాతకము కరెక్ట్ జ్యోతిషం చూడు జగన్, కరెక్ట్. ఇందులో రెండు తీసినవు, ఒకటి జగన్ పేరు మీద ఎట్లున్నది, ఏం కథ చూడు.
లక్రోజు పట్రోజు మస్తు.
జగను, నీ అదృష్టముల కృష్ణుడు నీ జ్ఞానముల వెళ్ళింది జగదంబ మాత.
జగదంబ మాత.
నీ మనసు మంచిది కానీ నీ మనసుల మాట బలబలనకు ఫస్ట్ మందిల లెక్క పని తక్కువ.
లొల్లి ఎక్కువ, పని తక్కువనా?
నీ పేరు మీద బడబడ బడబడ అంటూ బస్ట్ అయితూ నీ కడుపుల మాట ఆగది, నీ మనసుల ఇదివరకు నీ చేతుల పైసుంటే ఆగది, ఇదివరకు మందిల పోతూ ఇదివరకు ఉన్న మాట అంటూ 10 మందిల పరిశాన్ అయితూ. నీ గమనాతు పొత్తుల పని పార్ట్నర్ దందా ఏది పనికిరాదు. సొంతం ఏదన్నా పని చేస్తే సొంతం లేదు. నీ పేరు మీద తెలివి పెద్దది, నీ అదృష్టంలో చదువు మంచిగుంది, నీకు అనుకున్న పనులు బంగారములున్నాయి, నీకు ఎక్క తక్కువల సాయం తప్ప నీకు దగ్గరోళ్ళ సాయం లేదు. నీ పేరు మీద గండము గాచారం సాడెసతి మొన్న పోయింది శివరాత్రిలో వెళ్ళిపోయింది.
బాగా చదువుకుంటున్నాడు.
నీ మనసుల పని బాగా, పని ఇద్దరు చేసే పని ఒక్కడుగా చేస్తూ నీ మనసుల విషయం లేదు, కడుపుల కవటం లేదు. నువ్వు అనుకున్న పనులు మంచిగా ఉన్నాయి, నువ్వు చేసే పని బంగారములు ఉన్నది. ఈ మాసంలో నువ్వు ఏ పని పెట్టుకున్నా మంచిగా అవుతుంది. శనివారం నాడు తానం చేసి నువ్వులు, చక్కెర, కొబ్బరికాయ, ఊదుబత్తిలు హనుమన్ల కాడికి తీసుకుపోయి నీ చేతి గుంట ఐదు కుప్పలు పోసి హనుమన్ల కాడ కాయ కొట్టి నీ చేతి గుంట ఇదివరకు ఒక కొబ్బరికాయ హనుమన్ల కాడ కొట్టి నీ చేత నువ్వులు చక్కెర ఐదు కుప్పలు పోసి నీ చేతి గుంట ఐదు చుట్లు హనుమన్ల కాడ పరగతి బత్తిలు ముట్టించి దేవుడికి
నీకు
మంచి పని జరుగుతుంది. నీకు పరమాత్ముని సాయం తప్ప ప్రజల సాయం లేదు. నీ కడుపుల మాట ఆగది, నీ చేతుల పైస ఆగది. నువ్వు ఉన్న మాట అనేస్తావు కానీ 10 మందిల పరిశాన్ అవుతావు. నీ పేరు మీద ఇదివరకు కూడా పోతే తెలుసు గమనాలు చేత అప్పు బాకీ ఎవరికి ఇయ్యకు. నీ కడుపుల మాట మందికి చెప్పకు. నీ మనసులో ఇమాందార్ పని తప్ప ఇదివరకు బేమాన్ పని లేదు. నువ్వు ఏ పని చేసినా మంచిగా ఉంది. నీ చేతి గుంట గండం, గాచారం, సాడెసతి, శని ఇప్పుడు ఏది లేదు. ఏ పని పెట్టినా నీకు మంచి పనులు జరుగుతాయి. ఇప్పుడు కామని పండుగ నుంచి కూడా నీకు మంచి సంతోషమైన పనులున్నాయి. నీ చేతి గుంట హనుమన్లకు పూజ చేయి బేటా అని చెప్పి.
ఈ కృష్ణుడు అంటే ఏమిటి?
అదే నీ పేరు మీద కొద్దిగా చదువు తక్కువ, తిరుగుడు ఎక్కువ.
ఏ చదువు బంద్ చేసిన?
చెప్తున్నా కదా, చదువు తక్కువ, తిరుగుడు ఎక్కువ. చదువు తక్కువనే నేను, తిరుగుడు ఎక్కువ అని నేను చెప్తే.
తిరుగుతా.
మరి తిరుగుడు తప్పదు కదా. నేను చెప్పింది ఒకటి చెప్పిన.
దగ్గర ఉంచు.
గుడి కాడికి పోవాలా, కొబ్బరికాయ కొట్టాలా, నువ్వులు, ఇంకేమన్నా అది మర్చిపోయినా. నేను అట్లా అంటలే.
చెప్పింది నువ్వు నా మాట విను. మీరు 50 మంది మాట్లాడినా మీకు విన నేను. మీ అందరినీ ఇట్లా మాట్లాడలా ఫస్ట్ నేను. నేను ఎవరికి భయపడే మాట కాదు. ఇగో ముందు దేవుడు, మాతా పితా పూజ करो, बाद में भगवान को याद करो, తర్వాత పెళ్ళాన్ని పట్టుకొని ముద్దాడు, అన్న సంకల ముద్దు పెట్టి కంకు. కానీ ముందు దేవుడు. శనివారం నీ చేత నువ్వులు, చక్కెర, కొబ్బరికాయ తీసుకుపోయి శనివారం పొద్దు ఎల్లక ముందు హనుమల్ల కాడ మంచిగా దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి, ఆడ నువ్వులు చక్కెర హనుమల్ల కాడ రాగి చెట్టు ఉంటే రాగి చెట్టు మొదట్లో పోయి చీమలు బుక్కి దీవెన పెడితే నీకు మంచిగా హనుమల్ల కాడ ఊది బత్తీలు ముట్టించి కాయ కొట్టి దర్వాజ కాడ పెట్టి ఐదు చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామి నాకు మంచి పని కానని మొక్కిపో. నాకు లవర్ కావాలి. లవర్ ఏం చేస్తావురా?
నేను అట్లా అంటారా నీకు?
బొచ్చుగా ఇగో నాకు 60 చిన్న ఐదు ఉన్నాయి నాకు. నాకు అయిపోయింది ఇగో ఇద్దరు పెళ్ళాలు నాకు.
అసలు అట్లట్లేనే ఇప్పుడు దాంట్లో కృష్ణుడు వెళ్ళిండు, కృష్ణుడు వెళ్తే గోపికలు అట్లా అట్లా నేను
గోపికలు అంటే అంత మందితో చేస్తావు నువ్వు సంసారం? మరి అయిపోయి మరి 12 మంది గోపిక స్త్రీలతో ఇద్దరు పెళ్ళాలతో చేస్తావు నువ్వు?
అట్లే
వీడు ఐదారుగురు చేస్తుంటే చేస్తున్నాడు.
అట్లా కాదు, నువ్వు ఒక్క పెళ్ళంతో సాధన చేస్తే మొగోడు అంట నేను. ఒక్క పెళ్ళంతో. ఇవాళ రేపు ఎట్లున్నారు పిల్లలు? హుషారున్నారు.
పుట్టుడు ఇద్దరు లవర్లు.
ఒకటి అప్పటి కాలంలో ఖాళీ ఒక చుట్టమై ఒక అక్క దగ్గరికి, తమ్ముడి దగ్గరికి, అన్న దగ్గరికి పోవాలంటే కాళ్ళ నడకతో పోదురు. ఇప్పుడు ఖాళీ ఫోన్లో మాట కొడితే ఢిల్లీలో ఉన్న మనిషి మాట్లాడుతున్నాడు.
ఢిల్లీలో మాట్లాడుతాడు.
ఖాళీ నీ కంప్యూటర్ వేసి నీ ఫోటో వేసి కొడుతుంటే యాడున్న మనిషి చూపిస్తాడు ఆడ. ఇది కంప్యూటర్ సిస్టమ్ రా. దిల్ దియే దివానకు, దౌలత్ దియే గాండుకు.
అట్లా.
పైస ఉన్నోనికి బుద్ధి ఉండదు, బుద్ధి ఉన్నోనికి పైస ఉండదు.
అవును మళ్ళా.
నువ్వు నా మన్మన్ తారీఖు, నువ్వు నా కొడుకు పిల్లగా నీ గట్ల అడగాలి అనుకు ఆగమైదు.
నాకు ఆ విషయం తెలియదుగా. ఏ లవర్లకు అట్టిగా పైసలు ఇస్తూ.
పోద్దు పోతాను.